జై శ్రీరామ్ అంటే ప్రతి ఒక్కళ్ళకి తెలియని పాజిటివ్ ఎనర్జీ వస్తుంది బాడీలోకి. మన మైండ్ కూడా కొంచెం తిమ్మిరి తిమ్మిరిగా అనిపిస్తుంది. అంటే అంత పవర్ అనమాట ఆ జై శ్రీరామ్కి. రామ మందిరం కడితే చాలామంది ఏడ్చేశారు, అంత పెట్టి రామ మందిరం ఎందుకు కట్టారు, అంత ప్లేస్లో ఏదైనా హాస్పిటల్స్ కట్టచ్చు కదా, ఏదైనా దేనికైనా ఇవ్వచ్చు కదా, లేకపోతే పిల్లలకి కాలేజీలు కట్టచ్చు కదా అని. అదే సమాధులు ఎంత పెట్టి కట్టారో తెలుసా? ఇందిరాగాంధీ సమాధి నలభై ఐదు ఎకరాల్లో ఉంది. నెహ్రూ గారిది సమాధి యాభై ఐదు ఎకరాల్లో ఉంది. గాంధీ గారి సమాధి నలభై ఐదు ఎకరాల్లో ఉంది. అదే రాజీవ్ గాంధీ సమాధి పదిహేను ఎకరాల్లో ఉంది. సమాధులే అందరూ పెద్ద పెద్దగా గవర్నమెంట్ ఇచ్చి కట్టుకోమంటుంటే సమాధుల కోసం ముఖ్యమంత్రులకి ప్రధానులకి దేవుళ్ళ కోసం కేటాయించిన భూమికి ఏడుస్తారు ఎందుకని ఎప్పుడు? అది పరిస్థితులు. అలాంటి చోటుకి వెళ్ళి అడగండి, ఇక్కడ స్కూల్స్ కట్టచ్చు కదా, హాస్పిటల్స్ కట్టచ్చు కదా అని. రామ మందిరం జోలికి మాత్రం దయచేసి రాకండి, హనుమంతుడు ఊరుకోడు. ఏమంటారు? జై శ్రీరామ్.